ఆడపిల్ల మైసమ్మ దేవి మైసమ్మ ఆరవదాలకు ఆది శక్తి నన్నదే. నాయనా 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 జంగమయ్యా. రాయిగా ఉన్నా కొబ్బరికాయ కొట్టాడు. అమ్మవారు ఆడపిల్ల మైసమ్మ తల్లి అలనాడు ఏమంటవుంది నాయనా జంగమయ్యా? శృతి ముప్పై మూడు కోట్ల దేవన దేవతలు పిలిపించి పుత్రకావేసి యాగము చేపిస్తుంది. నేను ఓములబడ పుట్టిందా ఓంకార తల్లి. ఇంకో మైకి వెనక ఓములబడ పుట్టినా ఓంకార తల్లిని. భూలోక నగరమందు దితిగంధ కుమారులు ఇద్దరు రక్కసులు అన్నదమ్ములు. పెద్దవాడు గదంబాసురుడు, రెండోవాడు మదమనాసురుడు, వాని గర్భాన పుట్టినవాడు మహిషాసురుడు. ఒరే ఎనబోతు రాజా, ఇలనాడుగా ఇలనాడుగా దేవతలను హర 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 అనిపిస్తా ఉన్నవురా. నీ లగ్గం పగ్గం పెట్టింది కొడక, నిన్ను కొట్టంది పోనీయద్దు, కొనసాగనియద్దు. ఏమి కావాలని అనవరకల్లా దేవతలతో ఏమంటాడు మహిషాసుర మహారాజు? లక్ష ఎనభై ఏళ్ళు కఠోరమైన తపస్సు బట్టి సావులేని వరం పొందినవాడు మహిషాసుర మహారాజు. ఆ బ్రహ్మదేవుడు వరం ఇచ్చుకుంటే ఏమంటాడు? ఏ ఎనబోతు రాజా, మహిషాసుర మహారాజా, నీకు సావు లేని వరం నీకు వసంగిస్తున్నా, కానీ ఒక్క మాట, పెళ్లి కాని కన్న పిల్ల చేతులకి ప్రాణం పోతుంది ఎవరే మహిషాసురా. మీసాలు తిరిగిన మగవాని చేతులు కాదు, గాలి వేగంతోటి కాదు, పంచభూతాలతోటి కాదు, విష విషపురులతోటి కాదు, సర్పనాగులతోటి కాదు, సమస్త వాయువుతో సావులేని వరం పొందినవు కాబట్టి నీకు ఆడవిల్ల చేతుల నీకు మరణం ఉన్నదిరా. కిల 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 పండ్లు తెరిచి నవ్విన మహిషాసుర మహారాజు కిల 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 నవ్వినాడే. ఇదొక లెక్కనా? ఇదొక నాకు పర్వనా? ఇది నాకెంత లెక్క? ఆడది పుట్టాలి ఎప్పుడు, నా ప్రాణం ఎప్పుడు తీయాలి? నమ్మజాల నమ్మజాల నేను నమ్మజాల. రాజు ఏమంట ఉన్నాడే దేవుడు, వీడి ప్రాణం వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? ఈ సృష్టి ఎట్లా పుట్టాలి అనుకోని రాజా మహిషాసుర మహారాజు ప్రాణం తీద్దామనుకోని అలనాడు భగవంత శృతి ముప్పై మూడు కోట్ల దేవాన దేవతలు విలిపించుడు మహిషాసుర మహారాజు. దేవతల గురుమేమో బృహస్పతుల అమ్మ లొల్లి గురు తల్లి, దేవతల గురుమేమో బృహస్పతుల వారు, రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. ఆ శుక్రాచార్యులు పిలిపించి పుత్రకావేశి యాగానికి మరి ముహూర్తం పెట్టిపించింది. అలనాడు భగవంత పార్వతమ్మ ఏడ వచ్చింది, మరి బండికి బంగారు ముక్కు పోగు పెట్టుకొని ఏనిగ తొండము దొడ్డు నెయ్యి దార నలభై ఒక్క రోజు ఆపుకుంటారు ఓముల పోసిండు శంకరుడు.
ఆ ఓంకారం లోపల, ఆ ఓం లోపల ఓంకారం పుట్టింది. ఓంకారం లోపల ఎవరు ఉన్నారే? అమ్మవారు ఆడవిల కలియవాదరా. ఓరి ఓం లోపల, ఓం లోపల, ఓరి చక్కని బాలారా బాలా పుట్టంగా ఇప్పటికైనా కాదు అప్పటికైనా కాదు Maisamma గుడి ముంగడ ఓం గుండాలు ఉంటాయట. ఓరి ఎరగల వాదేవా, ఓరి ఎరగల వాదేవా, ఓరి చక్కని బాలారా, ఓరి బాలా పుట్టంగా, ఓరి ఎదురమైతున్నదే, ఓరి అదై భూదేవి, ఓరి ఎదుర బట్టి హాయ్, ఓరి భూమి భూతాలే, ఓరి భూలే పట్టేనా, ఓరి సుక్కల బెగడిల్లే, ఓరి సూర్యుడు చంద్రుడే, ఓరి బాలా పుట్టంగో, ఓరి బాలా పుట్టంగా, ఓరి ఎదురమైతున్నదే, ఓరి భూమి భూతాలు, ఓరి గడుగుల వనికారా రావరమారిగిరి, ఓరి ఎగడాలు ఎగరా, ఎగడాలు ఎగరా, ఓరి మగడాలు ఎగరా, ఓరి బాలా పుట్టంగా, ఓరి బాలా పుట్టంగో, ఓరి సిగ్గులే నల్లకే, ఓరి సిగారు వచ్చేనా, ఓరి మచ్చి బంతాలే, ఓరి మంటలు పట్టేనా, ఓరి ఓమకుండా, ఓరి బాలా పుట్టంగా, ఓరి ఏతిరమైతున్నదే, ఓమగుండంలో బాల. ముక్కు పచ్చనాని ముని ఆడి విల్ల ఓమం గుండంలో కూడా చక్కని ఆడవిల్ల పుట్టింది. పుస్తక యాగంలో కూడా చక్కని ఆడవిల్ల పుట్టే ఆడవిల్ల బొడ్డు కోసి పేరు పెడతారమ్మో. పేరు పెడితే మా పిల్ల అయిపోతుంది. పెళ్లి కాని కన్న పిల్ల చేత పేరు లేని ఆడిదాని చేత ప్రాణం ఉందని చెప్పిన బ్రహ్మదేవుడు. ఇప్పుడు మేము తల్లిదండ్రులై పేరు పెడితే వాని ప్రాణం ఎట్లా వెళ్ళిపోతుంది? కిలకిల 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 నవ్వుతుంది. అటు పొడుగు మూడు పొత్తిట్ల బాల. ఇక పార్వతమ్మ చూస్తుంది, అమ్మా నా తల్లి, కోటి నవ్వులో వంగ కొల్లారు బండ్లు కట్టంగా మరి మరి కొడుకులు లేరు, నాకు మరి మరి బిడ్డలు లేరు. ఓములో కూడా పుట్టమే నా బిడ్డను అమ్మనకు పేరు పెట్టేయదు నాకు లేకపోయినా. సదనాపు ఇక బొమ్మ రీతిగా సంకటల్లా ఇక ఎత్తుకున్నదే. చెక్కిళ్ళు ముద్దాడినాది శరీర కౌలించుకున్నది. అంగిళ్ళు ముద్దాడింది కౌలించుకున్న చెక్కిళ్ళు ముద్ద చేరి కౌలించి అమ్మవారు ఆడివిల్ల పార్వతమ్మ సంటి విల్లని అంటవాడు అడ్డుకున్నదమ్మో. ఆ చక్కని బాలరా ఊపులు ఒకదాయి, ఒగ్గుపోయి ఒకదాయి, పాలించబోదాయి, పంట పెట్ట ఒకదాయి. అమ్మవారు అడవిలో అమ్మవారు కలియమాత రణరంగములకి ఎప్పుడు పోవాలని అమ్మవారు రాజకాంక్ష ఉట్టి పడతా ఉన్నాడా. పుట్టుకతోటే పుట్టు బలిగత్తితోటి పుట్టిన అమ్మవారు కలియమాత. అవురా పన్నెండేళ్ళ బాలారా రామ రామ బాల పెరుగుతున్నది ఓంకార శక్తి ఓముల పుట్టిన ఓంకారి మాతరా. దేవి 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 అమ్మవారు అడవిల కలియమాత, అమ్మవారు అడవిల కలియమాత. అలనాడు పన్నెండేళ్ల బాల పెరిగినా ఆ పన్నెండేళ్ల బాల పెరిగినప్పుడు అమ్మవారు ఆదిశక్తి ఏమన్నా మాటలు అంటదమ్మో. వచ్చిన ఆచారవంతులకు బొట్టు పెట్టారు. అమ్మా నాయన పరమేశ్వర తల్లి పార్వతమ్మదేవి, నాకు పేరు లేదా, నాకు అందు లేదు, బిందు లేదు, నాకు బొట్టు లేదు, బోనం లేదు, నా పేరు పెట్టలేదు, ఏమి చేద్దామన్నది. బిడ్డ కలియమాత, నువ్వు పుట్టింది ఒక కార్యం మీద నిన్ను పుట్టిపించినావు. నువ్వు పుట్టిందేమో ఒక పని మీద, నువ్వు పెరిగిందేమో ఒక పని మీద. అమ్మవారు వారి విల్లా కలియమాత అలనాడు ఏమంట ఉన్నదయ్యా? కంకణాలు కట్టుకుంటూ పాడవలచ్చు. అమ్మవారు వారి మీద కలియమాత ఏమంటది? ఎవరి కండాన్ని నన్ను పుట్టిపించినావు, ఎవరి పేరు నన్ను పుట్టిపించినావు అని చెప్పింది అమ్మవారు వాడి మీద కలియమాత. అలనాడు అమ్మవారు ఏమంట ఉన్నదయ్యా? అమ్మా దేవి, ఈడికి బారా పన్నెండు దూరం అందున భూలోక నగరమందు దితిగన్న కుమారుడు ఇద్దరు నమ్ములు కులాన రక్కసులు. పెద్దవాడు కదంబాసురుడు, రెండోవాడు మన్మదాసురుడు. వాని కన్న కుమారుడు మన్మదాసురుడు కన్న కుమారుడు మహిషాసుర మహారాజు. వాని ప్రాణం తీసినావమ్మా, నీకు బొట్టు పోసి పేరు పెడతామనిది. గుళ్ళున్న మైసమ్మ గుడి వేడికెళ్ళింది, తలవారు పట్టుకొని బాగానే పోతున్నదే. గుళ్ళున్న మైసమ్మ గుడి బయటకెళ్ళింది దేవుడా. అలలలలలలలలలలల. అమ్మవారు వాడి వీళ్ళ మైసమ్మ దేవి ఎట్లా పోతుంది, మైసమ్మ దేవుని ఎట్లా వేరు కొలుపుతున్నారట. రామ రామ మైసమ్మ రాజుల వెలిసిన మాయమ్మ, రామ రామ మైసమ్మ రాజుల వెలిసిన మాయమ్మ. చిన్న కొలిసిన మైసమ్మ నేను పెద్దలు కొలిసిన మాయమ్మ, చిన్నలు కొలిసిన మైసమ్మ నేను పెద్దలు కొలిసిన మైసమ్మ. రావరావే రఘుమాత నేను రాజులు కొలిసిన శివమాత. ఓ ఓంకారవే రాకారవే ఓంకారవే, కావరం వచ్చిన వాళ్ళ వంటక కళ్ళ మీది పోన రక్తము దెబ్బలు. రావరావే మైసమ్మ రాజులు వెలిసిన మాయమ్మ, ఆదిశక్తివే మైసమ్మ అమ్మవారివే మాయమ్మ. గుళ్ళన్న మైసమ్మ గుడి వేడి వచ్చింది దేవి మైసమ్మ, ఆ తల్లి మైసమ్మ దేవి మైసమ్మ. అమ్మవారు వారి మైసమ్మ దేవి, అమ్మవారు వారి మైసమ్మ దేవి. ఆనాడు భూలోక నగరం మంది ఏరవచ్చి, ఓరి మహిషాసుర మహారాజా, ఓరి ఎడబోతు రాజా, నీ అమ్మ గడప గండి పోను కదరా, మా దేవతల మొత్తం ఆగమ చేస్తున్నావురా. బాలుడు బలి ఎత్తి పట్టింది అమ్మవారు వాడి కలియ మాత. ఒరే నరవర యోధుల మహిషాసుర, అమ్మవారు వాడివిల్ల మహిషాసుర మహారాజుని నరవర యోధుల మహిషాసుర నవల కవింగా ఇటురారా. ఓ నరవర యోధుల మహిషాసుర, నరవర యోధుల నరవర యోధుల మహిషాసుర నవల కవింగా ఇటురారా. పిట్ట కొంచెము కూతగనము నీ మదముల చించిన ద్రాందుడా, పిట్ట కొంచెము కూతగనము నీ మదముల చించిన ద్రాందుడా. ఒషే ఆడినానా పట్టుకు పాముల ఎన్నకాయల గుర్రముల తీరినానా, అడ్డపట్ట కట్టిన దానివే మోసపోని నీ మాటలకు. దేవతని మొక్కురా దేవతని మొక్కురా నన్నని నన్ను నాన్న మాటలు అనకురా. ఒరే ఎడబోతు రాజా మహిషాసుర మహారాజా, దేవతని మొక్కురా నీకు ఎండి ఇస్తా బంగారం ఇస్తారా, నా కాళ్ళు మొక్కురా నా కాళ్ళ మీద పడరా. ఒరే మహిషాసుర మహారాజు నీకు ధనం ఇస్తా, దాన్ని ఎండి ఇస్తా బంగారం ఇస్తారా. యువతివే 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 ఆడదాని ఇక్కడ వచ్చిన కచ్చీరి ముంగడి గారు వచ్చి నాకు ధనం ఇస్తా అంటావా? వశవశని యువతివే అడ్డబట్ట కట్టిన మందబుద్ధితో మాటలాడితే గడ్డబాలతో సొరికి పెట్ట. ఒరే మహిషాసుర మహారాజా, ఎవరనుకుంటే ఏమనుకుంటురా మహిషాసుర మహారాజా? సురటి ముప్పై మూడు కోట్ల దేవతలకు ముందారి వినలేదురా.
నన్ను గడ్డపాటుతో సురికి పెడుతున్నంట వరకు రే మంద బుద్ధి గలవాడా ఎనుబోత రాజా, పిట్ట కొంచెము కూత ఘనమని ప్రాణం తీయపోతే నా పేరు వారి శక్తి కాదురా. బడబడ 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 పళ్ళు వరికనా మూల బురదల ముక్కు దాపుకొని పనుల బట్టల పల్లీల పోసుకొని పాత బాయి లెక్క నోరు దాపింది మైసమ్మ. రావరావే మైసమ్మ రాజుల వేసిన మాయమ్మ, రావరావే మైసమ్మ రావే. ఒరే ఎనుబోతు రాజా, ఎవరనుకుంటివి ఏమనుకుంటివి రాజా మహిషాసుర మహారాజా, ఎవరనుకుంటివిరా నేను దేవతల కన్నమ్మని కదరా, ముగ్గురు ఊర్తల కల్లా మూలపడమ్మనిరా. శరణను కోర్రా శరణను కోర్రా, శరణన్న వారికి మరణం లేదు, శరణన్న వారికి మరణం లేదురా. శరణను కోర్రానికి ధనమిస్తా దానమిస్తారా మహిషాసుర. ఇవన్నీ తప్పులు మొత్తం నా పుట్టలు పెట్టుకొని వెళ్ళిపోతారా. నాకు అన్నమొద్దు, నాకు ధనమొద్దు, ధాన్యమొద్దు, ఎండి వద్దు, బంగారం వద్దు. నా కాళ్ళ మొక్కురా కలియ కాళ్ళ మొక్కురా, నన్ను ప్రాధేయపడురా, శరణ గతి నీకు పెడతా, శరణ భిక్ష పెడతారా. <laughs> చేయి చేయి ఆడిదానా నువ్వు చతుర్మధంతురాలా మూర్ఖురాలా, అద్దద్ద గద్ద కొట్టుకపోయే పిల్లవు పన్నెండేళ్ళ ఆడిదానివి, మీసాలు గల మగ వాడి మీదకి ఏరా వచ్చి నా మీదకి యుద్ధానికి వస్తావా? గడ్డ పార్థసుడు అరే తాంబరకాసుర, అరే భాస్కర నిరుపాక్షుడ, ఒరే నీ అమ్మ గడుపు గండి ఓడి నా మీదకి ధనాన్ని చెప్తావా? ఎక్కడైనా కోపం వచ్చింది మైసమ్మకే. ఇకనైతే కాదు సంగీతానికి చింతకాయలు పోయినా కానీ కొట్టదండి. శరణని కోర్రా నా కాళ్ళ మొక్కురానికి ధనమిస్తా దానమిస్తా ఎండి ఇస్తా బంగారం ఇస్తానన్నా. మీ నాయన పెద్ద నాయన, మీ నాయన కనుక నేను గిట్లనే విర్రవీగితే ఏమైందిరా, వాళ్ళ ప్రాణం వాళ్ళ మీద తీసుకున్నారు కాబట్టి అర్ధరాజ్యం నీకు ఇస్తారా కొడక, శివపార్వతితో నీకు క్షమాభిక్షను పెట్టిపిస్తా అన్నమాట విని మహిషాసురుడు ఏమంటాడు? మీ సభ ఎక్కి పెట్టి మిన్నె వాళ్ళ కళ్ళ చూసిన మహిషాసుర మహారాజు దున్నపోతు మీద కూర్చొని మహిషాసుర మహారాజు మైసమ్మ మీద గురుకొస్తా ఉన్నానమ్మో. అర్రర్రర్రర్ర అని ఉరుకొస్తా ఉండు కచేరి మీదకి దున్నపోతు వాహనం మీద మహిషాసురుడు. పన్నెండేళ్ల బాలరా ఆ తల్లి అమ్మవారు నాయనా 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 భువనగిరి గుట్టలా ఉరుకొస్తున్న వాని మీద మన్నవయ్యా, నేను ఆడి వెళ్ళనున్నారా నాయనో, ఆడి వెళ్ళనున్నారా ప్రాంతాల లోకముల లోకముల నా వెనక చూస్తే బాయిగా దీనాగాయరా, మమ్మల్ని చూస్తే చెరువుగా దీనాగాయనమ్మా. అమ్మవారు వాడివిల కలియమాతల పోసినప్పుడు అమ్మవారు వాడివిల కలియమాత కన్నీరు శివునికి మాలి వందిల్ది. నన్ను ముట్టించినందుకు వీరి చేత నా ప్రాణం వెళ్ళిపోతా, నా ప్రాణం వెళ్ళిపోతా కథ శాస్త్రం నిలుస్తుంది ఆయన. బుగులు పడబోకమ్మా, దిగులు ఎందవోకు, తలుచుకోవ నా తల్లిని తలాపుకుంటామన్నారు. శివుని చేతిలో కూడా త్రిశూలం పంపించిండు, విష్ణుమూర్తి ఏమో చక్రం పంపించిండు, బ్రహ్మదేవుడు వచ్చిన ఆయుధం పంపించిండు. అలనాడు భగవంత త్రిశూలము తలవారు పట్టుకొని అమ్మవారు వాడివిల్ల మైసమ్మ మహిషాసుర మహారాజుకి యుద్ధం పోతూ ఉన్నది. ఇప్పుడు అందరు సప్పట్లు కొట్టాలి, అమ్మవారు మైసమ్మ దేవుని తలుచుకోవాలి. అమ్మవారు వాడివిల్ల మైసమ్మ యుద్ధానికంటే వెళ్ళిపోతూ ఉండగా, ఓరి కలియా మాతారా, ఓరి కలియా మాతారా, ఓరి అమ్మల వారురా, ఓరి దేవి మైసమ్మ, ఓరి యుద్ధానికంటారు, ఓరి తల్లి ఓవంగా, ఓరి తల్లి ఓవంగా, ఓరి ఏదిరమైతున్నదే, ఓరి అమ్మల వారు, ఓరి దేవి మైసమ్మ, అరరరరరరరరరరరర మైసమ్మ దేవి కరవారం పట్టింది. మైసాసుర మారు తల నరుకుతున్నది. రామ రామ రామ. మహిషాసుర మహారాజు తల నరికి ఆరవజాలకు అమ్మవారు మైసమ్మ వస్తూ ఉండగా శాంతి శాంతిని దేవతలందరూ వేడుకున్నారు. బొమ్మ దేవుడు మైసమ్మని ఇట్లా వదిలిపెడితే కనబడ్డలందరూ మింగుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ అమ్మాయికి కళ్యాణం చేద్దామన్నారు. అలనాడు దేవతలు ఏకమై లగ్గం చేస్తామమ్మా, నీకు తగ్గ పిల్లవాడిని తీసుకొచ్చి లగ్గం చేస్తామంటే నాయనతోటి ఏమంటది? మగవాని ముఖం చూసేదాన్ని గాను నాయన రంగమయ్యా, నిండు ముత్తైదురాలు అమ్మ, అయ్యో నీకు లగ్గం కాకుండా నువ్వు ముత్తైదురాలు కత్తికి భాషం కట్టి పచ్చని పందిర్ల వెచ్చని తోరణాల కింద లగ్గం చేయబట్టి మరి అమ్మవారు వాడి విల్ల మరి కాళ్ళ కడి కన్నదా లోకు లోపల కాకులు పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది. బావి మీద ఉంటేనేమో బావి మీద మైసమ్మ, కోటకుంటే కోటకు మైసమ్మ, ధనియాల కోటకుంటే ధనం మైసమ్మ అంటారు. కట్టకుంటే కట్ట మైసమ్మ, గండిలుంటే గండి మైసమ్మ అంటారు. ఆదిలుంటేనేమో ఆది మైసమ్మ అంటారమ్మా. అరవై ఆరు పేరు నీవే ఆదిశక్తివమ్మా. అమ్మవారు వాడి వీళ్ళ మైసమ్మ దేవుని మీద కొలుపుతున్నారే. దున్నపోతు నీకెందుకు బలిహారం పెట్టాలంటే మైసాసుర మహారాజు దున్నపోతు తల నరికింది. వాని ఆహారమే నాకు బలిహారం కావాలన్నది మైసమ్మ. కోటి కొబ్బరికాయలు కొట్టినా మెచ్చవోను మెచ్చవోను, లక్ష గుమ్మడికాయలు పట్టినా మెచ్చబోను మెచ్చబోను. నాకు దున్నపోతు పరిహారం కావాలి, నాలుగాల సులువు నాకు వారం కావాలి. నా పేరు చెప్పి బండారేసి ఊరి మీద వదిలి పెడితే మైసమ్మ దున్నపోతు ఏ పంటల కాలు పెట్టిన వాని పంట ఎచ్చైతుందమ్మా. అమ్మవారు వారి విల్ల మైసమ్మ దేవి అలనాడు కళ్యాణం చేద్దామని మరి కాళ్ళు కడిగి కన్యదారు చేయాలి. శివుడు పార్వతమ్మ ఏకమై, బ్రహ్మదేవుడు మరి శారదాదేవి ఏకమై, విష్ణు వారి లక్ష్మీదేవి వరుణ వారి వరకాంతి యమధర్మరాజు వారి శ్యామరాజ ఇంద్రుడు వారి శశిదేవత ఐదుగురు ముత్తలు ఏకమై అమ్మవారు ఆడివిల కళ్యాణం, శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణం, పరశురాముడి కళ్యాణము. కాళ్ళు కడిగి కన్యదారయ్య వట్టిరయ్యా. అల్లల్లా నేరాడి అల్లా నేరాడి అల్లల్లా అల్లా.
అల్లల్లారే రారే అల్లారే రారే అల్లల్లో అల్లారే అల్లో.